Morning morning good morning అండి. నా పేరు హని. ఈ రోజు తమిళ చూసి అర్థం అయిపోతుంది మా అమ్మ పుట్టినరోజు. మా అమ్మకి మేము surprise అయిపోతున్నాం. కానీ మా దగ్గర గంట టైం మాత్రమే ఉంది. ఈ గంట ఎందుకంటే సాధారణంగా మా మమ్మీ వస్తారనుకున్నాను. సాధారణంగా మా మమ్మీ బయటికి వెళ్ళరు అనమాట. సో ఈ రోజు మా పండు అంటే మా ప్రసాద్ మా మమ్మీని బయటికి తీసుకెళ్ళాడు అనమాట. గంటలో మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఈ గంటలోనే మేము ఏం చేయాలంటే షాపింగ్లు చేయాలి, కేక్ కొనాలి, మళ్ళీ తిరిగి వచ్చి మేము డెకరేషన్ చేయాలి. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. surprise అండి. ఏమండి, మాకు సారీ కావాలి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? Cotton sari and ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సిగ్గుపడకండి. లైట్ కలర్లో ఏమైనా చూపించండి. ఈ కలర్ అయితే బాగానే ఉంది, మరి వైట్గా ఉంది.
క్రీమ్
కాటన్ అండి.
Cotton
She have same same ఉందంటండి, నాకే గుర్తులేదు. డార్క్ అయిపోతుందండి. ఏమంటే చెప్పండి, ఏ సారీ తీసుకోను? ఆహా, అన్నీ అన్నీ అయ్యే డిజైన్లు సెలెక్ట్ చేస్తున్నాను.
ఇందులో కలర్
ఏంటో మరి అట్రాక్ట్ చేస్తున్నాను నన్ను.
ఇందులో
వద్దండి, నాకైతే కూల్ కలర్స్ ఇష్టం.
దాంట్లో పింక్ ఉందండి,
ఇంకా పైన కూడా ఉందా?
పైన readymade.
Check which one.
I like it actually. I like this and I like this.
Of course, whatever I like you like. Okay అండి,
ఇవన్నీ శారీస్ అండి. ఇవన్నీ అంటే ఇది క్వాలిటీ వేరే వస్తుందమ్మా, కాటనే అంటే కాటన్లో మీకు క్వాలిటీ వేరే.
కాటనే కదా? ఓకే ఓకే. ఏంటండి,
సిల్క్ మీద వర్క్ శారీ అంతా వర్క్ దాంట్లో లోపల ఉంటుంది
every sari have a blouse mostly.
Uh, every sari have
ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది కదా లోపల.
ఉంటుందండి.
Mostly yeah, every sari have a blouse.
ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. Every cotton sari కూడా blouse.
Okay okay. So ఇది రెగ్యులర్ బేస్ అండి బయటికి వెళ్ళేటప్పుడు. ఇదైతే పార్టీ వేరా, బాగుందండి.
పార్టీ వేర్
ఓయ్, మా ఆవిడకి బాగుంటుంది, జిల్ జిల్ అంటుంది. This is good for you.
పట్టు టైప్ fifteen hundred
ఇదెంతండి? Fourteen hundred, one thousand one thousand four hundred.
spicy cloth.
క్లాత్లో స్పైసులు కూడా ఉంటాయా? ఒకటి చాలు, రెండు అట్లు ఒకటి సెలెక్ట్ చేస్తాను.
మదర్కి అయితే పెద్దవాళ్ళకి ఇదే కడతారు. తర్వాత నేచర్ ఒకటి కడతారు.
చూద్దాం నేచర్ ఎలా ఉంటుంది.
Sixty seventy
sixty seventy age బట్టి అనమాట. ఏజ్ బట్టి సారీ మారుతుంది అనమాట.
శారీ. ఇది బెంగాలీ కాటన్.
ఓ బెంగాలీ కాటన్. బెంగాలీ కాటన్ అంటే బంగ్లాదేశ్ నుంచో కలకత్తా నుంచి వస్తుందండి. ఇదే ప్యాక్ చేసాను. పేమెంట్ టైం అండి, ఆపేస్తున్నాను. ఓకే, thank you అండి. ఆయన ఎక్కడ చూసినా గుర్తులేదు కానీ ముందు కూడా ఎక్కడ చూసాను. ఓకే అండి, సారీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్ తెలీదు మరి, వీళ్ళ దగ్గర క్యాండిల్ ఉంటాయో లేదో తెలీదు. జనరల్ స్టోర్ అనుకుంటా. Go hobby asking candles and balloons. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారా? ఏ ఎలా మీరు మాకంటే ముందు వచ్చారు కదా, ఎవరు ముందు వస్తే రైట్స్ వాళ్ళదన్నమాట. పర్లేదు పర్లేదు, వెళ్ళండి. ఏం పేరండి మీ పేరు? సుబ్బారావా? Nice name. Balloon ఉన్నాయా?
Balloon on yeah?
Candle, Birthday candles లేవా?
Candle.
లేవా. ఎక్కడ దొరుకుతాయండి?
Next.
పక్కన అక్కడ ఉంటాయా? ఓకే అండి, ఓకే, thank you అండి.
Thank you. Bye bye. Bye.
Oh last time కూడా వచ్చాం ఇక్కడికి. నేను అడుగుతాను ఇప్పుడు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? తెలుగే కదా, తెలుగులో లేమా? నేను తెలుగులో ఉన్నాను, మా ఆవిడ తెలుగులో లేదనమాట. షాప్లో ఉన్నారంట. అన్నయ్య గారు మొన్న రమ్మన్నారు, మళ్ళీ వచ్చాను. చూసారా ఎంత చక్కగా రెడీ అవ్వరు అనమాట. ఎలాగున్నారు? బాగున్నారా? మాకు బెలూన్లు, క్యాండిల్స్ కావాలి.
అలాగే. Hi, hello.
How are you?
Fine.
I'm gonna take a balloon ఉన్నాయా?
Balloon ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయండి, ఇచ్చేయండి బెలూన్, ఇచ్చేయండి ఇచ్చేయండి.
Chandy معناتها؟
Give give it to me.
Chandy.
You can say ఇచ్చేయండి అండ్ you can say ఇవ్వండి.
ఇవ్వండి.
ఇవ్వండి is better.
ఎన్ని ఇమ్మంటారు?
పీస్ ఎంత?
Five rupees.
Five rupees one piece.
Take ten.
Packet లేదా మీ దగ్గర? చిన్న చిన్న ప్యాకెట్
చిన్న ప్యాకెట్ ఉండాలండి అక్కడ.
చూడండి. రెండు పీసులు మాకు పెద్ద సెపరేట్ సింగిల్ ఇచ్చేయండి, మిగిలిన చిన్న ప్యాకెట్ ఇచ్చేయండి.
తీసి ఏమి తీసారా?
వద్దండి, అయినా స్వీట్లు తింటుంటే ఇదిగో అలా పాటు వచ్చేస్తుంది. ఓకే అమ్మా, బాయ్ బాయ్. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికంటే మనం కేక్ కొనడానికి వెళ్ళాలి. అండి మన నెక్స్ట్ స్పాట్కి వస్తాం మనం. అన్న ఫ్రెష్గా మంచి కేక్ ఏముంది?
నార్మల్ కేక్ అయితే మామూలు ఆర్డినరీ రేట్ వస్తుంది.
ఇదైతే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా ఉంటుందా?
సాఫ్ట్గా ఉంటుంది, జ్యూస్గా.
అయితే ఇదే తీసుకుందాం.
కన్నడ
కన్నడ ఓన్లీ ఒటైటా అని వచ్చు అంతే.
ಊಟ ಆಯ್ತು.
నువ్వు కన్నడయా?
నమ్ కన్నడ
కన్నడ, ఓ కానీ తెలుగు మాట్లాడతావు. నైస్, నేర్చుకున్నావు.
నేర్చుకున్నా ఇక్కడికి వచ్చి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ?
త్రీ ఇయర్స్ అవుతుంది అంతే.
త్రీ ఇయర్స్ అవుతుందా?
ఆ బేకరీ పెట్టిన తర్వాత వచ్చాను.
సో అయితే ఇంకా లోకల్ నువ్వు.
లోకల్ మొత్తం ఇంకా అందరికి వచ్చాను.
Finish, welcome to Yanam. ఇంకా
Okay, thanks.
Happy birthday మా అని రాయండి, ఎంఏ అండ్ డాట్ డాట్ మా.
Ma.
So it's మామ అండ్ అమ్మ.
Yeah.
Happy birthday మా అని రాయను అనమాట. మా అని రాయడానికి కారణం ఏంటంటే మా ఆవిడ మా అమ్మకి మామ అని పిలుస్తారు అనమాట. మామ అంటే అరబిక్లో అమ్మ అని.
బిర్యానీ తీసావు కదా,
ట్రై చేసావా? బాగుంటుంది. Done. Anything else?
Done, done, done.
Thank you, bye
Bye.
Bye, thanks.
bye.
Bye bro.
Nice అండి, చాలా మంచి కుర్రాడు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలి తొందర తొందరగానే, ఎందుకంటే మా మమ్మీ వచ్చే ముందు మనం ప్యాకింగ్ చేయించుకోవాలి. ప్యాకింగ్ కాదు, సారీ, డెకరేషన్ చేయాలి. మమ్మీ వచ్చేలోగా తొందర తొందరగా మనం బెలూన్లు అన్నీ వదాలి ఇప్పుడు. కరోమ్, let's start it. One two three.
Oh, it's not coming.
I'm tight. లేదండి, మా ఆవిడ ఊతుంది, కంగారు పడకండి.
Tight.
I will do the double. I don't know why. No, you're bright. చాలా లో క్వాలిటీ బెలూన్స్ అనుకుంటానండి, ఎలాంటి అలా పేలిపోతున్నాయి.
What's this?
అమ్మాయిలు బెలూన్లు ఊదితే అలాగే అవుతాయండి, జాగ్రత్తగా పోతారు. మా బెలూన్లతో ఎలా ఉందంటే అంటించింది తక్కువ, పేల్చింది ఎక్కువ అన్నట్టుంది.
Happy birthday to you. No, no.
ఎందుకే అనుకుంటున్నాను, ఏంటి తక్కువ వచ్చింది అనుకుంటున్నాను. డ్రింకులు బండిలోనే మర్చిపోయాము. మా మమ్మీ ఇందాక గేట్ని ఎలా పెట్టారో అలాగే పెట్టాలి. సో మమ్మీకి డౌట్ రాదు మేము వచ్చామని. ఈ దెబ్బకి మా మమ్మీకి తెలదు వీళ్ళు వచ్చారో లేదో అని. సెమీ డెకరేషన్ రెడీ అయిపోయింది, మెయిన్ డోర్ కూడా లాక్ అయిపోయింది. మమ్మీకి ఇంకా డౌట్ రాదు. దరిద్రం చూడండి, కంగారులోని కర్టన్ రాడ్ లాగేసానండి. ఓ అయిపోయింది. చింటికట్టుకెళ్ళి మళ్ళీ ఎలా ఉన్నది అలా పెట్టేది.
ఇప్పుడు మేము ఏం చేసామంటే, ఇందాక మా మమ్మీ వెళ్ళేటప్పుడు ఇల్లుని ఎలా ఉంచిందో సేమ్ అలాగే మేము బయట నుంచి లాక్ చేసేసి లోపలికి వచ్చేసాం మేము. సో వచ్చేస్తుంది మా ఆవిడ పువ్వులు తీసుకొస్తుంది మా చెట్టి. ప్లస్ లైట్ ఆన్ చేస్తాను, ఫోకస్ లైట్. నేను ఏం చేస్తున్నానంటే ఇదిగో సోఫా వెనకాల దొక్కున్నాను అనమాట. మమ్మీ వచ్చిన వెంటనే
నాలుగు వేల ఐదు వందలు వచ్చిందండి. వెయ్యి వెయ్యి కట్టచ్చు కదండి.
మా మమ్మీ లోపలికి రాకుండా బయట సొల్లేసుకుంటుంది, కుర్చీ వేసుకుని మరి కూర్చుంది.
దేని దానికని
ఎవరైనా నార్మల్గానే బయట నుంచి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి నీళ్ళు తాగుతారు. మా మమ్మీ అలా కుర్చీ వేసుకొని బయట కూర్చోండి.
అయితే మనకి
కరెంటు బిల్లు, టీవీకి, ఫ్రిడ్జ్ ఉందా వాళ్ళకి సంబంధం అది.
ఓహో
ఎలక్ట్రిసిటీ బిల్లుల గురించి మాట్లాడుకున్నారు. టైంలో ఎవడో ఫోన్ చేస్తున్నారు. ప్రసాద్కి మెసేజ్ పెట్టాను, ఏమనంటే వాటర్ అడిగి మమ్మీని, ఇంక మమ్మీ లోపలికి వచ్చేలా లేదు, వాటర్ అడగంటే వాడు అయిపోతుందని మమ్మీని, ఆంటీ వాటర్ ఇవ్వండి. Happy birthday to you, happy birthday to you. Dance dance mama mama dance dance, surprise surprise.
ఫారెన్లో ఉన్నారన్నారండి.
Thank you Prasad. ఇదంతా ప్లాన్ అనమాట. Happy birthday అమ్మే. మా మమ్మీకి ఇప్పుడు ఎనభై సంవత్సరాలండి, ఎయిటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది.
ఎస్ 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 అండి, అవును,
ఎయిటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. సిక్స్ ఎయిటీ ఫైవ్లోకి వెళ్తుంది ఇప్పుడు.
అవును.
Birthday అమ్మాయి, how is it?
Oh, you didn't went the foreign, eh? You didn't went the outside, eh?
We didn't went anywhere. It's
You are both are making drama, okay?
ఒకసారి చేస్తాను
Me, I didn't talk.
ఇలా. Happy birthday to you. మళ్ళీ తెలుసండి కొద్ది ఇదంతా ప్లాన్ అండి,
You are so cheating me, eh? ఏమే తెలియనట్టు aunty aunty
plan, మొత్తం ప్లాన్ అనమాట. నిన్న రాత్రి నుంచి plan.
ఇది కూడా ప్లాన్ అండి.
How you close the door?
Aunty గారు మన ఇంటి దగ్గర
That's all master mind.
Oh, you can kiss.
అర్జెంట్.
పండు పండు లాల్ పండు. సో బేసిక్గా ఏం జరిగిందంటే మేము ఆల్రెడీ ప్లాన్ వేసుకున్నాం నీకు ఇలా surprise ఇవ్వాలని. సో మేము వీడియోలు చేసుకోవడానికి బయటికి వెళ్తున్నాం అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయాం మేము బయటికి. ఎంతకీ మేము బయటికి వెళ్ళలేదు, మేము surprise ఇద్దామని వెళ్ళాం అనమాట. మమ్మీ వెళ్ళే వరకు వెయిట్ చేసాం. ఆ తర్వాత అవన్నీ తీసుకుని మళ్ళీ మేము లోపలికి వచ్చాం. లోపలికి వచ్చేసి బండిని వెనకాల దాసాను అనమాట. మరి భయం ఏంటంటే మళ్ళీ గబుక్కని మమ్మీ వెనక్కి వెళ్ళిందనుకో బండిని చూస్తుంది కదా, అదిగో
Happy birthday aunty గారు.
నా చిన్న కొడుకు అండి వీడు, నా చిన్న కొడుకు అండి వీడు.
ఆంటీ గారు హ్యాపీ birthday అంటే చిన్న కొడుకు అండి.
ఈ కొడుకులు అందరూ లేకపోతే ఈ కొడుకు తీసుకెళ్తాడండి ఎక్కడికైనా నన్ను. ఊ అంటే సార్ వాలిపోతాడండి ఆంటీ గారు ఆంటీ గారు అనేసి.
Happy birthday to you aunty గారు.
ఎంత మోసం జరిగిందా?
ఓకే, మోసం మోసం కొట్ర Surprise అండి, surprise.
మోసం కాదండి, surprise.
సరే బాగుంది బాగుంది.
ఎలా అయితేనా ఏం లేదు, నేను ఏం చేశానంటే నేను తలుపు ఫస్ట్ ఈ తలుపు ఓపెన్ చేసి ఉంచేసుకున్నాను.
ఇదిరా ఇది
ఆ తలుపు ఓపెన్ చేసి ఉంచేసుకుని నేను బయట నుంచి లాక్ చేసుకున్నాను. బయట నుంచి లాక్ చేసుకుని మళ్ళీ లోపలికి వస్తాను.
అదే ఇది తీసుకుని మళ్ళీ ఇటు వచ్చేసాడయ్యా.
Backside.
Bike ఏమో వెనకాల ఉంది కదా, చూడలేదా?
చూడలేదు
మంచి పని అయింది. నాకేమో టెన్షన్, గబుక్కని వెనకాలకి వెనక్కి వెళ్ళిపోయింది కదా చూస్తుందేమో అని.
ఎంత చిత్రంగా అడుగుతాడు.
ఆ మరి ఎంతకీ నువ్వు రావట్లేదు, నువ్వేమో బయట అక్కడ కూర్చొని మాట్లాడుతున్నావు, కరెంట్ బిల్లు రేట్ ఎక్కువ, వాటర్ బిల్లు రేట్ ఎక్కువ అని ఇదేదో మాట్లాడేసుకుంటున్నారు మీరు.
సడన్ surprise ఇచ్చారమ్మా, నిజంగా నాకు తెలియదు.
అంతే అబద్ధం అండి, మా మమ్మీకి తెలుసు.
Don't tell lies.
వెలిగించరండి.
అంకుల్ గారు హ్యాపీ birthday.
ఆరిపోయిన తర్వాత పేలపెట్టు టాప్ మన
To be careful, it will come on your face. <laughs>
Okay uncle దూరంగా ఉండు, పేలుతుందేమో మరి. ఓకే అమ్మే హ్యాపీ దివాళీ అనమాట.
Happy Diwali.
Oh
My God.
Oh my God!
Okay పండు.
Again, again. Happy
Happy
okay
birthday to you.
birthday to you, happy birthday to you, happy
Happy birthday to you. Happy
fan గురించి ఏమో.
birthday
birthday, happy you. Happy birthday to you.
happy birthday to you.
Thank you.
Uncle అగ్గిపెట్టి ఇలా ఇట్టండి, మమ్మీ ఊదేస్తుంది, అయిపోయింది.
Okay.
అది ఊదే. One.
One, two, three. Woo!
Okay happy birthday అమ్మే. తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది అమ్మగారు, నైంటీ ఇయర్స్.
I am ninety years. Before eighty, now ninety years.
ఇందాక వరకు ఎయిటీ, ఇప్పుడు నైంటీ, కొంచెంసేపట్లో వంద.
Yeah.
Happy birthday to you.
ఎంత ఎంత భద్రంగా కట్ చేస్తుందో. గర్ల్ కాబట్టి మమ్మీకి తినిపించేద్దాం. నోట్లే నోరు పెద్దగా ఓపెన్ చేయు. చిన్న తొంభై సంవత్సరాలు,
అలాగే అలాగే పర్లేదు. వెళ్ళట్మనరా?
Hundred years.
Oh! Fish, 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 fish.
Fish చేప చేప చేప.
ఏంటన్నా surprise?
బాగా గట్టిగా నోట్లో పెట్టండి.
Thank you, Rambabu. Thank you, Rambabu.
Okay తినలేకపోతుందంట. నువ్వు కట్ చేసేసి అందరికి ఇచ్చామ్మే. అమ్మే
ప్లేట్లో పెట్టండి ఆంటీ గారు. Happy birthday అండి.
Thanks my dear son.
Open చేయమని అమ్మనే. అది
వీళ్ళు తిన్నారు చాలా.
అది ఓపెన్ చేయి.
Stop it Abbi.
Nice.
Oh Abbi, did you did you remove the price?
Wow. Wow. I don't know.
Check the price, check the price. లేదు లేదు, చింపేస్తాను, కంగారు పడకండి.
Thank you.
తినే తినే. రౌండ్ టూ ఇప్పుడు మా మమ్మీ గారు రెడీయా?
Yes, ready.
Okay,
ఇలా థమ్స్ అప్ చెప్పాలి.
Yes, ready.
Thums up. Ready ready ready, blow చేయమే.
అదే
Happy birthday to you.
chocolate
పాడండి రా పాట,
Happy birthday, happy birthday, happy birthday to you.
Birthday to you.
Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday, son. Happy birthday.
కొట్టండి రా తప్పట్లో.
Happy birthday, happy birthday.
ఈడు మరీ హైపర్ అనమాట. Wishes, very happy.
Happy, happy, yes, very happy.
Congratulations for your birthday. <laughs>
Okay,
Thank you very much everyone. Five అయిపోయింది.
eighty five
Eighty five.
Eighty five
eighty five eighty five years old.
I thought నేను నేను twenty twenty one అనుకుంటున్నా.
eight
Twenty twenty one ఎక్కడ మరి? నాకే ముప్పై ఆరు, నాకే ముప్పై ఆరు, మా మమ్మీకి ట్వంటీ వన్ ఎలా ఉంటుంది?
అన్న బిస్కెట్ వేస్తున్నాడు అన్నా.
అయితే మీకు సంబంధం లేదు మీకు.
అడిగో పడిపోయింది కదా.
అది ఏం కావాలి ఇచ్చేయండి.
The second round, another.
కొంచెం కొంచెమే.
It's బాగుంటుంది.
మరి ఎక్కువ పెట్టాం. Happy birthday. బాగుందా? అక్కడ చూపెట్టండి,
Expression.
Expressions, smiley, super.
Super.
అక్కడ ఏముంది?
Okay,
Wow. Okay, come on.
Yummy.
Thank you.
They feed each other, so the birthday person, they have to feed him.
I'm came from the America, Latin America.
Like every person, he will come and put something on it.
She said, I'm tired. Don't give me big one.
I think
Give me small, small.
కాదు, తమ్ముడు ఫ్రేమ్లో రాడు హైట్కి.
Okay.
మామూలుగా వెళ్ళాను చిన్న.
Sure.
రా.
మళ్ళీనా ఎక్కువసేపు మళ్ళీ
Any times, any time, many times.
Happy birthday to you.
లోపల ఇది ఉందా?
Wait, wait, I'll take picture for Instagram.
spoon కూడా వంగిపోయింది.
It's happy birthday to you.
Happy birthday to
Happy birthday.
అదే
you. Happy birthday, happy birthday.
ఒరే ముక్కుకు రాసేస్తున్నాడు చూడరాడు.
ఏం కాదు, అంత కంగారు అంత కొరువే. పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి ఐస్ క్రీమ్ తింటుందండి, అయినా కూడా కొరువు ఆగట్లేదు మా మమ్మీకి.
చూడరా.
తింటే అయినా కూడా కంగారు ఆగట్లేదు పొద్దున్న నుంచి, ఏం పర్లేదు.
డ్రాపింగ్.
సో ఓకే, ఇప్పుడు తినిపించేద్దాను, కంగారు పడకు. సో బై the way, ఏమంటే సబ్స్క్రైబ్ చేశారు లేదా? సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొడుతూ ఉండండి, వీడియోస్ అలా వస్తూ ఉంటాయి. బై the way, లైకులు కొట్టారా లేదా? లైకులు కొట్టండి, లైకులు కొట్టకుండా మరి దా
Wow, she
wait wait. So okay అండి, ఏంటని అనుకుంటున్నారా? ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆఫ్టర్ పార్టీ అనమాట. ఇక్కడ మనందరూ కొత్త బ్యాచ్ వచ్చారు ఇప్పుడు.
Hi.
So ఇక్కడ బిర్యానీ ఉంది. ఎక్కడ బిర్యానీ రా?
జీసన్ జీసన్
Jisha, Kakinada biryani Jisha.
అందరూ మంచి ఎనర్జెటిక్గా ఉన్నారు.
ఎనర్జీగా ఉంటుంది.
సో ఇదండి, అమ్మగారు పడుకున్నారనమాట, అయినా లేపేసి బిర్యానీ అయిపోతున్నారు ఇప్పుడు.